నిజంగా మన ఆత్మని దేవుని దగ్గర మనం ఉంచి, ప్రభువా నిజంగా నేను ఈ స్థితిలో ఉన్నానా, నటించే స్థితిలో ఉన్నానా, యాక్టింగ్ చేసే స్థితిలో నేను ఉన్నానా, ఉంటే తీసివేయి. ఎందుకు? ఆయన మనకు మాదిరి నుంచి పోయినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి మాదిరి? ఆయన మనలాగే భోజనం చేశారు, మనలాగే నీళ్లు తాగారు, మన యొక్క జీవన ఆ జీవన విధానాన్ని కలిగించి చూపించి వెళ్ళారు ఆయన. పోనీ ఆయన ఒక చోట కూర్చొని, పీఠం మీద కూర్చొని, ఏమంటారు, ఒక చైర్ మీద కూర్చొని, ఒక సింహాసనం మీద కూర్చొని, నువ్వు ఇది చేయి, తర్వాత అని ఆర్డర్లు వేయలేదు కదా ఆయన. స్వయాన ఆయనే నడుచుకుంటూ వెళ్ళారు, ఆయనే చేశారు, ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. మొహాన్ని ఉమ్మేస్తే ఎవరన్నా ఊహించుకుంటారండి? ఎవరన్నా చెప్పండి, మొహాన్ని ఉమ్మేస్తే ఊహించుకుంటారా? కానీ యేసుక్రీస్తు వారు ఎంత త్యాగం చేశారు. ఒక మాట అంటేనే పడని నీకోసం నా కోసం ఆయన మొహాన్ని ఉమ్మేయించుకున్నాడు, అవమానం పొందాడు. ఈనాడు నీ నా మనందరి తలలో అనేక ఆలోచనలు ఉన్నాయి. ఏవి? పాపపు ఆలోచనలు, అనగా దేవునికి విరుద్ధమైన ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, ఆయన వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు అవన్నీ ఉన్నాయి. అవన్నిటిని ముళ్ళ కిరీటంతో త్రుంచలేదా ఆయన ఆయన తలలో? అది మాదిరికరం కాదా? మా అర్థమవుతుందా? మా అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ స్టాచ్యూలాగా నిలబడిపోయినారు, అందుకని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు తగ్గించుకున్నారయ్యానంటే మనకు మాదిరిని చూపించారు. ఈనాడు నీ నా మన మాదిరిలు ఎలా ఉన్నాయి? ఈనాడు నీ నా మన మాదిరిలు ఎలా ఉన్నాయి? మనం ఇంకొకరికి మాదిరికరంగా జీవిస్తున్నామా? ఆయన మన కొరకు రక్తం చిందించారు. పరిశుద్ధమును ఆ నిష్కలంకమును పవిత్రమును కలిగినటువంటి రక్తం అది. అందులో ముడతైనను మచ్చైనను కలంకమైన మరి ఏదైనాను డాగు కూడా లేదు అందులో. అంటే కొంచెం కూడా మోసపూరితమైన ఆలోచన లేదు ఆ రక్తంలో. అటువంటి రక్తాన్ని నీ కొరకు నా కొరకు చిందించారు. మనం చిందించగలమా? యేసుక్రీస్తు వారు అన్నారు అయినాడు, నా ప్రజలను నా పిల్లల్ని రక్షణ మార్గంలో నడిపించడానికి నేను ఇంత త్యాగం చేసినాను కదా అని ఏ రోజన్నా మన మీద నిట్టూర్చినారాయన? లేదు. కానీ పౌలు గారు కొన్ని విషయాలు మనకి హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగ అనకూడదు, అట్లా అనరాదు. ఎందుకు అనకూడదు అని అంటే అది తప్పు కాబట్టి అట్లా అనరాదు. ఆయన అన్ని విషయాలు బయలుపరుస్తూ ఉన్నారు పౌలు గారు. ఈరోజు మనం ఎందుకు మాదిరికరమైన జీవితం జీవించలేకపోతా ఉన్నాం అంటున్నాం.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. తామే నీతిమంతులు అనుకున్నటువంటి వారు ఎలా ఉంటారంటే పరిసయ్యుడు లాగా ఉంటారు. వాళ్ళు ఏలెత్తి చూపిస్తుంటారు, ఆ పలానా వ్యక్తి ఇట్లా, పలానా వ్యక్తి ఇట్లా, పలానా వ్యక్తి ఇట్లా. ఎందుకు మనది మనమే చూసుకుందాం, ఇంకోరి జీవితాలకు తొంగి చూసే పనే ఉంది మనకు అసలు కదా. ఇంకోరి జీవితాలకు తొంగి చూసే పనే ఉంది. అందుకే అంటారు యేసుక్రీస్తు వారు, నా కంట్లో అంట నేను దూలం తీసుకోవాలంట, అప్పుడే ఎదుటి వారి యొక్క కళ్ళలో నలుసు చిన్నది, మళ్ళీ చిన్నదే, అది నేను తీసేస్తాను కదా. అందుకనే యేసుక్రీస్తు వారు ఎన్నో సాదృశ్యం చెప్పారు. కాబట్టి ప్రియమైన వారులారా, తామే నీతిమంతులం అనుకునేటువంటి వారికి ఇంకా నటన జీవితం ఇంకా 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 ఎన్నున్నాయి తెలుసా? నేను నిలబడినాను కాబట్టి అన్నీ మర్చిపోయినాను. నిజంగా చెప్పాలంటే చాలా ప్రిపేర్ అయ్యి వచ్చినా నేను. మరి నిజంగా మన ఆత్మని దేవుని దగ్గర మనం ఉంచి, ప్రభువా నిజంగా నేను ఈ స్థితిలో ఉన్నానా, నటించే స్థితిలో ఉన్నానా, యాక్టింగ్ చేసే స్థితిలో నేను ఉన్నానా, ఉంటే తీసివేయి. యాక్టింగ్ చేస్తే నువ్వు నలుగురికి నచ్చుతావు, యథార్థంగా ఉంటే నువ్వు నలుగురికి నచ్చవు. ఇదే నీకు ఇంకా నానవాళ్ళు, ఇంక వేరేది ఏముండదు. యాక్టింగ్ చేసినామా నలుగురు మనల్ని కావాలనుకుంటారు, ఎక్కడ ఇద్దరికి నచ్చుతారు. బయట కూడా అంతే, ఆడి దగ్గర చెప్పి మాట ఆడి దగ్గరికి, ఈడి దగ్గర రైట్ వాడు పర్ఫెక్ట్, వాడు పర్ఫెక్ట్. అదే రే నువ్వు చేసే తప్పురా, అరే నువ్వు చేసే తప్పురా అని అన్నావు అనుకో, ఆడు నాతో మాట్లాడి నాతో మాట్లాడు, నన్నే బదనాం చేస్తారు మధ్యలో. అంతే కదమ్మా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జరిగేది అదే.